ఇవాళ అందరూ చూశారు మన మౌనాన్ని ఎంత ఆసరాగా తీసుకుని తెలుగుదేశం నాయకులు విచక్షణారహితంగా పూర్తిగా తెలిసి కూడా మనం ఇక్కడ వస్తున్నామని తెలిసి కూడా పూర్తిగా అదే పనిగా ఇదే పక్కన తిరగడం, డిపార్ట్మెంట్ వాళ్ళకి మనం ఇచ్చినప్పటికి కూడా వాళ్ళు అదే పనిగా ఇటు చేయడం. చెప్తున్నాను బుడ్డా రాజశేఖర రెడ్డి గారు, మా వాళ్ళకు వార్నింగ్ ఇచ్చేంత వరకు వచ్చావంటే నీతో వార్ చేయడానికైనా సిద్ధమే. నువ్వు మా వాళ్ళ దాకా రావాలంటే ముందు మమ్మల్ని దాటి వెళ్ళాలని కూడా గుర్తుపెట్టుకో. ఇవాళ ఆత్మకూరు ప్రజలకు చెప్తున్నాను, మేము ఉన్నన్ని రోజులు మీరు మా కార్యకర్తల వెంట్రుకు కూడా పీకలేరు. మా మంచితనాన్ని చేతగానితనంగా తీసుకుంటే అంతకు మించిన తప్పు ఇంకొకటి ఉండదు నీ జీవితంలో. మళ్ళీ చెప్తున్నాను, ఇవాళ కేవలం మా నాన్నగారి మంచితనం వల్ల మేము మౌనంతో ఉండిపోయి ఆగిపోయాం. అదే మౌనం ప్రతిసారి పాటిస్తామనుకుంటే ఇది వేరేలా ఉంటుంది. నీ మాటలు కోటలు దాటడం విన్నావు, మా మాటలు కోటల్లా ఉండవు. మాటలు చెప్పను, చేతులతోనే చెప్తా, అది కూడా గుర్తుపెట్టుకో. ఇవాళ నువ్వు నీ నియోజకవర్గానికి ఏమీ చేయకుండా చేతగాని ఒక వ్యక్తి ఉండి ఇవాళ ఏమి చేయలేక మళ్ళీ కల్లిబొల్లి మాటలు చెప్పడానికి ప్రజల ముందుకు వస్తుంటే నీకు సిగ్గుండాలయ్యా. ఎవరైనా సరే ఐదేళ్లు పరిపాలించిన తర్వాత నువ్వేం చేసావు ఈ ప్రజలకంటే ఏమీ చేయలేదు, నువ్వొక్కడి మాత్రం బాగుపడ్డావు. ఏంటయ్యా అంటే ఎనిమిది పర్సెంట్ కమిషన్ మటుకు బాగా తీసుకోవడం వచ్చు తప్పితే జనాలకు ఏమైనా చేయాలని ఆలోచన నీకుందా? ఎప్పుడైనా పద్దెనిమిది పర్సెంట్ కమిషన్ ఏమయ్యా నువ్వు చేసిందంటే ఏమీ చేయాల, నీ ఇల్లు బాగుపరుచుకున్నావు. బాగా చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి యూటర్న్ అని అయితే ఒకటి బాగా నేర్చుకున్నావయ్యా, ఆయన కన్నా బాగా యూటర్న్లు తిప్పేటట్టున్నావు. ఒక రోజు చేస్తా అంటావు, ఒక రోజు చేయనంటావు, చేత కాకపోతే చెప్పవయ్యా, పక్కకి జరగ మేం చూసుకుంటాం. అంతేగాని ఊరికే మాటలు చెప్పి మళ్ళీ ఎన్నిసార్లు మోసం చేయడానికి వస్తావు జనాలకు ముందు. నీ మాటలు వినడానికి సిద్ధంగా లేరు ఆత్మకూరు ప్రజలు. ఆత్మకూరు ప్రజలు నీకు బుద్ధి చెప్పడానికి పదకొండో తేదీ రోజు ఫ్యాన్ గుర్తుపై ఓటేసి నీకు సంగతి తేలుస్తారని గుర్తుపెట్టుకో. ఇవాళ చెప్తున్నాను, మా నాన్నగారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆత్మకూరులో రక్షణ అంటే ఎలా ఉంటుందో చూపిస్తాను జనానికి. నీలాగా రౌడీజం చేసే తత్వం కాదు మాది. అయినా ఇంత గట్టిగా చెప్తున్నా అంటే నా కార్యకర్తల కోసం మాత్రమే అని కూడా గుర్తుపెట్టుకో. నువ్వు ఏమీ చేయకుండా మళ్ళీ వాళ్ళు వచ్చి నిరుద్యోగులకి వెయ్యి రూపాయలు ఇస్తా అంటావు, సిగ్గుండాలయ్యా. ఈ ఐదు సంవత్సరాలు పీకిందేం లేదు కానీ మళ్ళీ ఇప్పుడు వచ్చేందే నువ్వు ఇచ్చేది. మా యువత అంతా చేతకాక లేరు. మా యువతకి నేనున్నా, మా నాన్నగారు ఉన్నారు. ఆయన ఉన్న ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇప్పించి నిరుద్యోగ వృత్తి కనీసం ఇప్పించే బాధ్యత మాది.
ఏ విధయ్యా అంటే రెండు నెలల ముందు నుంచి రెండు వేల పెన్షన్ ఇస్తామని వస్తారు. కనీసం మాట్లాడటానికి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి చెప్తే మీకు ఆలోచన వస్తుంది, జగన్మోహన్ రెడ్డి చెప్తే రైతులకు ఇవ్వాలనిపిస్తుంది. అయ్యా నీకు ఆలోచన లేనప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆలోచన ఉన్న వ్యక్తినే తెచ్చుకుంటావయ్యా, నువ్వెందుకయ్యా మాకు? ఇలాంటి వ్యక్తుల్ని మళ్ళీ పరిపాలనలోకి తెస్తే మీ జీవితాలు మళ్ళీ ఇంకొక పది సంవత్సరాలు వెనక్కి వెళ్తాయని గుర్తుపెట్టుకోండి. మనకు జగనన్న నవరత్నాలు ఇచ్చాడు. ప్రతి నవరత్నాల్లో ఒక రత్నం అంటుంది, ప్రతి ఒక్క కుటుంబానికి ఉపయోగపడేటువంటిది అది. ఆ నవరత్నాలతో పాటు మా నాన్నగారు ఆత్మకూరు కోసం ప్రత్యేకంగా అంటూ కొన్ని రూపొందించుకొని ముందుకెళ్తున్నారు. అవన్నీ కూడా కలిపి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మీ ముందుకు వచ్చేసరికి తలెత్తుకొని ఓటు అడుగుతాను తప్పితే తప్పు చేశారని చెప్తున్నాను. ఇవాళ మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఆ మహనీయుడు రాజశేఖర్ రెడ్డి పెట్టినటువంటి కార్యక్రమాలే మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు చెప్పుకోవడం తప్పితే కొత్తగా చేసిందంటే ఏమన్నా ఉందని ఎవరైనా ఒప్పుకుంటారా? ఆరోగ్యశ్రీ అంటారు. ఏందే ఆరోగ్యశ్రీ? అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటున్నారయ్యా. ఏంది మా అన్న వచ్చాడు ఆవిచ్చాడని, ఆవేంది దున్నపోతుని పట్టుకొని ఆవును చూపించుకుంటున్నారు. కనీసం కిందగా చూడండి అయ్యా, ఏమని చూపిస్తున్నారు? పూర్తి ఘోరమైన పరిస్థితులు ఉన్నారు. అడ్వర్టైజ్మెంట్ మటుకు మా అన్న వచ్చాడు, మా తమ్ముడు వచ్చాడు. ఏందయ్యా నిజంగా నిజాయితీ ఉంటే మొగడ్లో వచ్చి ఇయ్యవయ్యా, అంతేగాని ఊరికే మాటలు ఎందుకు చెప్తావు? మా ఆత్మకూరు ప్రజలకు మాటలు అక్కర్లేదు, చేతలు అవసరం. పది సంవత్సరాలు పైగా చూసి అలిసిపోయి ఆగిపోయిన గుండెలు ఇక్కడ ఉన్నాయి. మా నాన్నగారు వచ్చిన తర్వాత రేపు పొద్దున ప్రతి ఒక్కరి భవిష్యత్తుకు భరోసా ఇప్పించే బాధ్యత, ప్రతి ఒక్క కుటుంబానికి అండగా ఉండే బాధ్యత మా నాన్నగారిది. ఇవాళ పదకొండో తేదీ మనకు ఎలక్షన్స్ వస్తున్నాయి. మనకు ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, రెండింటిలో ఫ్యాన్ గుర్తు కోటేసి శిల్పా చక్రపాణి రెడ్డి గారిని, రోజా బ్రహ్మానంద రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.